శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును మనకు చక్కగా అందచేయునట్టి పరమపావనమైన గ్రంథము. శ్రీకృష్ణుని కథా విశేషములు అనేకములు భాగవతము, మహాభారతము, Vishnu పురాణము, హరివంశము, బ్రహ్మవైవర్త పురాణము మొదలైన వానియందు అంతర్లీనముగా ఉన్నవి. వానిని సమన్వయపరచి చేసిన రచన. అందువలన పూర్తిగా వ్యాస మూలమును అనుసరించి చేసిన రచన. ఈ గ్రంథములోని మూడవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాటి సూర్యోదయానంతరము రెండవ జాము ప్రారంభమున ద్వారవతిలోని రాజసభాభవనమున బలరామ సమేతుడై సుధర్మాసనమున ఆసీనుడై వాసుదేవుడు తమను పరివేష్టించి ఉన్న యాదవ ప్రముఖులతో ఏదియో అతి ముఖ్యమైన అంశమును గూర్చి యోచించిచుండెను. వారికెదురుగా ఉన్నతాసనముపై ఆసీనుడై ఉన్న ఉగ్రసేనుడు Krishna ఉనితో ఇట్లనెను: వాసుదేవా, నీ పౌత్రుడగు అనిరుద్ధుని ఉనికిని తెలిసికొనుటకు కుశలురైన చారులను అన్ని దిశలకు పంపించి తిని. వారు అన్ని ప్రదేశములను గాలించి అందెచ్చటను అనిరుద్ధుని కానరాక విషణ్ణులై తిరిగి వచ్చిరి. అనిరుద్ధుడు శ్రీకృష్ణుని మనుమడు. అతను గాంధర్వ పద్ధతిలో Usha ను పరిణయమాడాడు అని చెప్పుకున్నాం కదండి. అయితే ఇక్కడ కనిపించట్లేదని ద్వారకలో వీళ్ళందరూ అనుకుంటూ ఉన్నారండి. అప్పుడు బలరాముడు అంటున్నాడు, అనిరుద్ధుని మాయము చేయుట మానవులకు దుస్సాధమైనది. నిశ్చయముగా దేవతలు మాత్రము ఈ పనికి పూనుకొనరు. ఎందుకనగా వారును మనము పరస్పర మైత్రీ భావముతో మెలగుచున్నవారము. కనుక యక్ష రక్ష పిశాచ గణములలో ఎవరైనను ఈ పని చేసి ఉండవచ్చును అనగా అప్పుడు ప్రద్యుమ్నుడు అంటున్నాడు, అనిరుద్ధుని అపహరించినది ఎవరైనను మనము సత్వరముగా వానిని తిరిగి తెచ్చుకొనవలయును. అతడు కనుమరుగై నాలుగు మాసములు గడిచినందున ద్వారకావాసులెల్లరూ చింతాక్రాంతులై ఉన్నారు. ముఖ్యముగా యాదవ స్త్రీలందరూ శోక సముద్రములో మునిగి ఉన్నారు. స్త్రీలనే అననేలా మన వంటి వీరపురుషులను విషణ్ణులై మసలుచున్నారు.
శ్రీకృష్ణ బలరక్షితమైన ద్వారవతిలో ఇట్లు సంభవించుట ఆశ్చర్యజనకముగా ఉన్నది. అందరి పలుకులను వినుచున్న శ్రీకృష్ణుడు నిర్వికారుడై ఊర్ధ్వదృష్టిని సారించుచుండెను. అంతలో ఆకాశమున ఏదియో తేజఃపుంజము అచట వారెల్లరకు కానవచ్చెను. ఆ పుంజము క్రిందకు దిగుచుండగా శరీరాకృతి గోచరమయ్యెను. కొంత తడవునకు ఆ అవతరించినది శారద స్వచ్ఛ మేఘఛాయ వంటి శరీరము గల నారదుడు అని అందరూ గుర్తించిరి. ఆయన ఆకస్మిక దర్శనముతో అచటి యదువీరుల హృదయములందు భాగ్యోదయమైనట్లు తోచి వారి మనస్సులు తేటపడినవి. తమ యందు అపార దయార్ద్ర హృదయుడై వాసుదేవుని సేవకై అవతరించిన దేవర్షిని శ్రీకృష్ణ పురస్సరులైన యదువీరులు సాదరముగా అర్చించిరి. సంప్రీత చిత్తుడైన నారదుడు వాసుదేవునితో ఇట్లు పలికెను: దేవదేవా, నీ పౌత్రుడగు అనిరుద్ధ కుమారుని సోణపురాధీశుడగు బాణాసురుడు నాగపాశబద్ధుని గావించెను. అటు పిమ్మట అనిరుద్ధుని వధింపదలచినను తన మంత్రియగు కుంభాండుని మంత్రాంగము మేరకు అతనిని వధింపక ఉషాసమేతముగా కఠిన కారాగార బద్ధుని చేసి తన నివాసమున కేగెను. అనిరుద్ధుడు కాత్యాయనీదేవిని ప్రార్థించగా ఆమె అనుగ్రహమున నాగపాశ విముక్తుడయ్యను. ఆపై బాణుని నగరమున ప్రచండమైన సుడిగాలి వీచి అతని రథముపైని మయూర ధ్వజము నేలకూలెను. తనకు శంకరుడు చెప్పినట్లుగా ఈ ధ్వజము ఇట్లు కూలుట తన కోరిక నెరవేరుచున్న సమయమును సూచించుచున్నదని బాణుడు ఎంతయో ముదమునందెను అన్నాడండి. అంటే ఆ ఇన్ఫర్మేషన్, ఆ జాడ చెప్పాడు. అప్పుడు ప్రద్యుమ్నుడు అంటూ ఉన్నాడు, నా తనయుని ఆ అసురుడు నాగపాశబద్ధునిగా చేయుటకు గల కారణమేమి? అంతటా నారదుడు అనిరుద్ధుని అపహరణమునకు గల కారణమును, Usha అనిరుద్ధుల గాంధర్వ వివాహమును, తదుపరి ఆమె గర్భవతి యగుటయు చారుల వలన ఈ విషయము నెరింగిన బాణుడు ససైన్యముగా అనిరుద్ధునితో పోరు సల్పుటయు, ఆ భీకర యుద్ధమున అత్యంత బలపరాక్రమములను ప్రదర్శించిన అనిరుద్ధుడు తన బలమును చెండుట చూచి క్రుద్ధుడైన బాణుడు ఉషానిరుద్ధులను బంధించుటయు వివరించి చెప్పెను. ఈ బాణాసురుడి కుమార్తె కదండి Usha, అందువల్ల ఇదిగో బాణుడు వీళ్ళిద్దరిని బంధించటండి. అప్పుడు సాంబుడు అంటున్నాడు, అటులైన మన ప్రస్తుత కర్తవ్యము ఏమి అన్నాడండి.
అప్పుడు నారదుడు అంటున్నాడు, తత్క్షణము సోణపురమును చేరి బాణుని నిర్జించి ఉషానిరుద్ధులను కొనివచ్చుటయే అనగా సాత్యకి అంటున్నాడు, అన్నా వాసుదేవ, నీ అనుజ్ఞ అయినచో నేనును ఈ యదువీరులను సమస్తాక్షౌహిణీ సైన్యమును యుద్ధమునకు బయలుదేరుదుము. ఆ అక్షౌహిణి సమస్త అక్షౌహిణీ సైన్యాన్ని తీసుకొని యుద్ధానికి బయలుదేరుతాము అని Krishna పర్మిషన్ అడుగుతున్నాడండి సాత్యకి. అప్పుడు బలరాముడు అంటున్నాడు, ఆ సోణపురము ఎచ్చటనున్నదో తెలుసుకొని కదా మనము బయలుదేరవలసినది అనగా నారదుడు అంటున్నాడు, బాణాసురుని రాజ్యము సుదూరమైన ద్వీపకల్పమున విస్తరించి ఉన్నది. అచటికి వెనువెంటనే చేరవలసి ఉన్నందున ఇన్ని అక్షౌహిణుల సైన్యమును తరలించుట సాధ్యపడదు అనగా బలరాముడు అంటున్నాడు, అటులైన వెనువెంటనే బాణుని నిర్జించుటకు గల ఉపాయమును తమరే సూచింపవలయును అనగా నారద మహర్షి అంటున్నాడు, వాసుదేవ, నీవు గరుత్మంతుని స్మరింపుము, అతడు మాత్రమే మనోజవమున మిమ్ములను అచటకు చేర్చగలడు అనగా కృష్ణస్వామి అంటున్నాడండి, అన్నతోనూ కుమార ప్రద్యుమ్నునితోనూ కూడి గరుడారూఢుడనై సోణపురము చేరి బాణునికి వివేకము కల్పించి ఉషానిరుద్ధులను ద్వారకకు కొని తేగలను. ఈ సాత్యకి మిగిలిన యదువీరులతో కూడి ద్వారవతిని రక్షించుటకై నిలువగలవడు. ఇక్కడ ద్వారవతి అని ఎక్కడొచ్చినా కూడా ద్వారకా నగరం అండి, అది దాని అర్థం. అంతటా నారదుడు సంకర్షణ వాసుదేవులకు నమస్కరించి అంతర్హితుడయ్యను. వెనువెంటనే Krishna గరుత్మంతుని స్మరించెను. క్షణమాత్రముననే ఛందోమయదేహుడైనగు వైనతేయుడు దివ్యతేజోరూపమున అచటి వారెల్లరికీ దర్శనమొసగెను. అచట నిలిచి ఉన్న విప్రోత్తముల కంఠముల నుండి అప్రయత్నముగా ఋగ్వేదమందలి సుపర్ణ సూక్తములు వెలువడినవి. అంతటా ఆ సుపర్ణుడు తనకు అభిముఖముగానున్న పురుషోత్తమునకు అంజలి ఘటించి స్తుతించుచుండగా అచటి వారెల్లరకు అంతరిక్షమున Vishnu సూక్తములు వీనుల విందుగా వినపడినవి. అటుపైన సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నులు కులపురోహితుడైన గర్గుని వద్ద, ఉగ్రసేనుని వద్ద, జననీ జనకులైన దేవకీ వసుదేవుల వద్ద ఆశీస్సులు గైకొనిరి. ఎవరండి? సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నులు అంటున్నారు. సంకర్షణుడు అంటే బలరాముడు, వాసుదేవుడు అంటే శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు అంటే శ్రీకృష్ణుని కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడు.
వాళ్ళ ముగ్గురు ఆశీస్సులు తీసుకున్నారండి. ముందుగా శ్రీకృష్ణుడు, అతని వెనుక బలరాముడు, ఆ వెనుక ప్రద్యుమ్నుడు గరుడారూఢులై ప్రయాణమునకు సంసిద్ధులగుచుండగా అచటి బ్రాహ్మణ పురోహిత గణము గర్గపురస్సరులై నారాశంసి మంత్రములతో వారికి ఆశంసనము నొసగిరి. అతడి ప్రజలెల్లరూ జయ జయధ్వానములు చేయుచుండగా గరుడ గమనము ఆరంభమయ్యెను. కొన్ని లిప్తలలో అంతరిక్షమునకెగసిన గరుడ సమేతులైన యదుసింహులు కనుమరుగైరి. వారు బాణుని రాజ్యమున ప్రవేశింపగా ఏదియో మహాగ్ని యొక్క తేజము సోకి తమ శరీరముల వర్ణములు మారుటను గమనించిన బలరాముడు ఆ విషయమును గూర్చి Krishna ఉనితో ప్రస్తావించగా దానికి తగిన ప్రతిచర్యను నెరపుమని వాసుదేవుడు సుపర్ణుని ఆదేశించెను. అంతటా సృష్టి ధర్మములే దేహవ్యూహముగా గల వైనతేయుడు సహస్ర అను సుదర్శన మంత్రమును ముఖముతో పునశ్చరణ చేయుచున్నవాడై దాని మహిమచేత ఆకాశమున చైతన్య రూపములో ఉన్న గంగను జలములుగా మార్చి ఆ అగ్నిపై ప్రయోగింపగా అది సమసిపోయెను. అంతటా Krishna ఉనిపైకి విజృంభించిన రుద్రానుచరులైన ప్రమథ గణములను కూడా పరాజితులను గావించి నారదుని సంకేతమున రుద్రాణీ కార్తికేయ సమేతుడైన రుద్రుని పరిరక్షణలో ఉన్న సోణపురమును వారు సమీపించిరి. Krishna ఉని శంఖనాదము విన్న బాణుడు భయంకరములైన తన సేనలను వారిపైకి పంపగా ఆ మువ్వురు యదువీరులు కమలవనములో జొరబడిన మదగజముల వలె ఆ సేనలను దనుమాడసాగిరి. అంతటా అయ్యాసుర సైన్యమును కాపాడు నిమిత్తమై బాణుడు సాధించిన తాంత్రిక రూపమైన శివజ్వర అనబడు ఒక రౌద్రాకారము యదువీరులపైకి పురోగమించి మొదట బలరాముని తాకినది. దాని ప్రభావమునకు లోనై విహ్వలుడగుచున్న సంకర్షణుడు వాసుదేవుని ఆలింగనముచే స్వస్థుడై మరలా విజృంభించెను. అంతటా ఆ జ్వర మరింత భయంకర రూపముతో Krishna ఉని పైకి లంఘించెను. ఆపై మురారి సుదర్శన సదృశమైన వైష్ణవ జరను శివజ్వరవైకి ప్రయోగించెను. వైష్ణవ జ్వర యొక్క ధాటికి తాళలేని శివజ్వర తుదకు Krishna ఉని శరణు వేడగా అతడు Vishnu జ్వరను ఉపసంహరించి శివజ్వరను అటుపై లోక కళ్యాణార్థమై పనిచేయునట్లు ఆదేశించి విడిచెను.
అంతటా శివజ్వర Krishna ని స్తుతించి అతని పాదములంటి ప్రణమిళ్ళి రణస్థలి నుండి వెడలిపోయెను. శివజ్వర నిష్క్రమించుటను గమనించి బాణాసుర సైనికులు ఎల్లదిశలకు పారిపోవ ఆరంభించిరి. బాణుడు వారిని మరలా సమరోత్సాహులను చేయుటకై ప్రయత్నించెను. అయినను ప్రయోజనము లేకపోవుటతో మంత్రియగు కుంభాండు సైనికులతోనూ సేనానాయకులతోనూ ఇట్లనెను: ఏల మీరు భయమునొందెదరు? అప్రమేయ బల సంపన్నుడైన మన ప్రభువు బాణుడును, ప్రళయకారకుడైన రుద్రుడును, అవక్ర పరాక్రమవంతుడైన కార్తికేయుడును రక్షకులై ఉండగా మనకు జంకనేలా? అంటే వీళ్ళ వైపు ఎవరెవరున్నారండి? ప్రళయకారకుడైన రుద్రుడు శివుడున్నాడండి, అవక్ర పరాక్రమవంతుడైన కార్తికేయుడు కూడా ఉన్నాడు. అందువల్ల మనం జంకటము, భయపట్టవెందుకు అని అంటున్నాడండి. ఇది మనకి చక్కగా ఈ కథ అర్థమాలంటే ఈ ముందు ఎపిసోడ్ కూడా Usha అనిరుద్ధులు గాంధర్వ పద్ధతిలో వివాహం చేసుకున్నారు కదండి. ఆ ఎపిసోడ్ కూడా విని ఈ తర్వాత ఈ ఎపిసోడ్ వినాలండి. అప్పుడు చక్కగా మనకు అర్థమవుతుంది కథ పూర్తిగా. మారుతలంపక విజృంభింపుడు గరుత్మంతుని ఆరూఢులై తమ బలమును దునుమాడుచున్న యదువీరుల ధాటికి తాళజాలని బాణుని సైనికులు కుంభాండుని మాటలను కూడా లెక్క చేయక సర్వదిక్కులకు వేగముగా పలాయనము చిత్తగించుచుండిరి. ఈ యుద్ధాన్ని చాలా అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నారండి ఇక్కడ. వాళ్ళట ఈ బాణుడి సైనికులు పరిగెత్తుతున్నారు, పలాయనము చిత్తగించుచుండిరి అంటున్నారు. దీనిని చూచిన రుద్రుడు నందివాహనారూఢుడై కార్తికేయుడు వెన్నంటిరాగా Krishna నితో యుద్ధమునకు ఉపక్రమించెను. కార్తికేయుడు శంబరారియగు ప్రద్యుమ్నునితో తలపడెను. మిగిలిన ప్రమథగణములను హలాయుధుడు మర్దింపసాగెను. శివకేశవుల నడుమ లీలార్థము సంభవించిన ఆ సమరమునకు భువనభోంతరాళములు దద్దరిల్లెను. ఆ దృశ్యమును ఆకాశము నుండి వీక్షించుచున్న నారదునకు ప్రళయకాలము స్ఫురణకు వచ్చెను. పరస్పరము అనేక దివ్యాస్త్ర ప్రయోగములతో శివకేశవుల యుద్ధము అతి భీకరముగా సాగినది. చివరకు Krishna డు ప్రయోగించిన జృంభకాస్త్ర ప్రభావమున శంకరుడు నిశ్చేష్టుడై నందివాహనముపై వ్రాలెను. ఈ దృశ్యమును వీక్షించి ప్రమథగణములతో కూడిన అసుర సైన్యమును ప్రద్యుమ్నుని చుట్టుముట్టిరి. ప్రమథగణములను సమ్మోహితులను గావించిన రుక్మిణీ నందనుడు అసుర సైన్యమును అంతమొందింపసాగెను. అట్లగుటను చూచి క్రుద్ధుడైన కార్తికేయుడు Krishna నితో తలపడెను. కొంత తడవు వారిరువురి నడుమ ప్రళయమును తలపించు సంగ్రామము జరిగినది. షణ్ముఖుడు ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్రము Krishna ని సుదర్శన ప్రయోగముతో శమించెను.
అంతటా మహాసేనుడు అత్యుగ్రమైన తన శక్తిని Krishna పై ప్రయోగించెను. Krishna గావించిన హుంకారముతో ఆ శక్తి వెనుదిరిగెను. మరలా Krishna చక్రాయుధమును ధరించుటను చూచి స్కందమాత కుమారునిచే యుద్ధము విరమింపజేసి సమరరంగము నుండి కొనిపోయి అతనిని రక్షించెను. ఈ విధముగా శంకరుడును అతని పరివారమును రణరంగము నుండి నిష్క్రమించుటను గమనించిన బాణాసురుడు కుంభాండాది అసురవీరులతో కూడి స్వయముగా శ్రీకృష్ణునితో పోరుకు దిగెను. అంతటా బాణాసురుని సేనానాయకులలో ఒకడైన కోపకర్ణుడు ఇట్లనెను: ప్రభు, సర్వలోక క్షయంకరుడైన రుద్రుడును అప్రతిమాన తేజస్వియగు కార్తికేయుడును Krishna ని ప్రతాపమును ఎదుర్కొనలేకపోయిరి కదా. మనము ఈ యుద్ధమున కృతకృత్యులము కాగలమా అని నా సందేహము. అంతటా బాణుడు ఇట్లనెను: భవుని మెప్పించి సహస్ర బాహువులను పొందిన నేను తనతో పోరు సల్పవలెనను కుతూహలమును తీర్చుమని నేను అడుగగా అది సమంజసము కాదనియు, తనతో సమానుడైన వానితో యుద్ధము సంప్రాప్తమగుననియు అతడు సెలవిచ్చెను. రుద్రునితో సమానుడెవ్వరా అని నేనింతకాలము యోచించుచుంటిని. అతడు ఈ Krishna ఏ అని ఈ యుద్ధమున నిరూపింపబడినది. కావుననే నేనిప్పుడు ఇతనితో తలపడనున్నాను. ఇట్లు పలికిన బాణాసురుడు తనకు గల సహస్రబాహువుల వలన కలిగిన బలదర్పముతో చతుర్భుజుడు మాత్రమే తాను Krishna ని గూర్చి భావించి చతుర్భుజుడుగా మాత్రమే Krishna డి గురించి భావించటండి. అంటే నాకు వెయ్యి చేతులున్నాయి కదా, ఇతనికి నాలుగు చేతులే కదా అని అనుకున్నాడండి. అతనిపై విజృంభించెను. కాని తన ఎదుటనున్న Krishna మొదట అష్టబాహుడుగా అటుపై సహస్ర శీర్షుడుగా అగుపించుటను చూచి విస్మయమంది కూడా అతనిపై అనేక శస్త్రాస్త్ర ప్రయోగమును కొనసాగించెను. బలరామ ప్రద్యుమ్నులు బాణుని విశాల సైన్యముపై విరుచుకొని పడిరి. ఆ అసుర సైనికులకు బలదేవుడు అనేక సహస్ర శరీరధారి అయినట్లుగా కనిపించి వారు భయకంపితులైరి. అటులనే ప్రద్యుమ్నుని బ్రహ్మమానస పుత్రులలో శ్రేష్ఠుడగు సనత్కుమారుడు ఆవేశించినట్లు అతటి వారికి గోచరించినది. ప్రద్యుమ్నుడు అమేయ పరాక్రమునుడై విజృంభించి అతివేగముతో అసుర సైన్యమును త్రుంచివేసెను. అటు బలరాముడును కాలసర్పము కబళించినట్లుగా కుంభాండాది అసురసేనా ముఖ్యులను హతులను గావించెను. దీనినంతటినీ వీక్షించిన బాణాసురుడు ఒకంత భయకంపితుడైనప్పటికీ తాను శంకరుని కోరిన వరము నెరవేరనున్నదను ఉత్సాహముతో రౌద్రావేశపూరితుడై Krishna తో పోరుకు దిగెను.
వామపార్శ్వమున ఉన్న ఐదు వందల బాహువులలో బాహువునకొకటి చొప్పున ఐదు వందల ధనస్సులను, దక్షిణ పార్శ్వమున ఉన్న బాహువులలో శరీరములను ధరించి Krishna పై శరవర్షము కురిపించెను. వానినన్నిటినీ సార్జ్ఞపాణి అయిన హరి మార్గమధ్యముననే త్రుంచివేసెను. అందుకు క్రుద్ధుడైన బాణుడు Krishna పై అనేక దివ్యాస్త్రములు ప్రయోగించెను. అవి అన్నియు వాసుదేవునిచే ప్రయోగింపబడిన మహాస్త్రములచే పరాస్తములైనవి. చివరకు కేశవ ప్రయుక్తమైన సుదర్శనాయుధము బాణుని కామశరీరము నుండి పొటమరించిన సహస్ర బాహువులను నిశ్శేషముగా ఖండించెను. నిస్సహాయుడైన బాణుడు ఇక తనకు మృత్యువు సమీపించనున్నదని భీతిల్లుచుండగా మహేశ్వరుడు అచట నిలిచి బాణుని క్షమించి అతని ప్రాణములను కాపాడవలసినదిగా Krishna ని ప్రార్థించెను. కరుణాంతరంగుడైన వాసుదేవుడు తన చక్రాయుధమును ఉపసంహరించి త్రినేత్రుని ఉద్దేశించి మందస్మితముతో ఇట్లనెను: ఈతనికి పూర్వుడును నాకు పరమభక్తుడు అయిన ప్రహ్లాదునికి అతని వంశము వారిని వధించనని నా పూర్వావతారమున వరము ఇచ్చి ఉంటిని కదా. అంటే ప్రహ్లాదునికి మాటిచ్చాడండి. ఎవరు? నరసింహస్వామి. నీ వంశం వాళ్ళని నేను వధించను అని మాటిచ్చాడు నరసింహస్వామి ప్రహ్లాదునికి. అదే అంటున్నాడు కృష్ణస్వామి, అదే గుర్తు చేస్తూ ఉన్నారు. దానిని పాటించియే వామనావతారమున ప్రహ్లాదుని మనుమడైన బలిని కూడా సంహరింపక అనుగ్రహించి తిని కనుక ఇప్పుడును తద్వంశీయుడైన బాణుని కూడా కనికరింపదలచుచున్నాను. నీ వరబలమున పొటమరించిన సహస్రబాహువులచే గర్వాంధుడై లోకకంటకుడుగా మారిన ఈ బాణుని యొక్క అసుర భావమును నశింపచేసి సాత్విక స్వభావమును ప్రసాదించుటకే నేనిచ్చటకు ఏతెంచుట జరిగినది అన్నాడండి కృష్ణస్వామి. అంతటా పశ్చాత్తప్త మనస్కుడగు బాణుడు చిత్త పరివర్తనమునంది ముందుగా తనకు కరుణతో ప్రాణభిక్ష నిడిన జనార్దనునికి ప్రణిపాతము చేసి అటుపైన తన నివాసమునకేగి కారాగారబద్ధులగు ఉషానిరుద్ధులను విముక్తులను గావించెను. పిమ్మట సాదరముగా తన కుమార్తెను అల్లుని తోడ్కొని వచ్చి ప్రద్యుమ్నునకు సంకర్షణునకు కూడా ప్రణమిల్లి వారలకు అప్పగించెను. బాణుని అతని పరివారమును వీడ్కొల్పి ఉషానిరుద్ధులను గూఢ గరుడారూఢులను గావించి వాసుదేవుడు సంకర్షణ ప్రద్యుమ్న సమేతుడై ద్వారకకు బయలుదేరెను. ఈ మొత్తము సన్నివేశమునకు సాక్షిగా అంతరిక్షమున నిలిచి ఉన్న శారదాతనయుడు మహతీ తంత్రికలను మీటుచు గరుడు వెళ్లిన దిక్కువైపుగా చూచుచు సంకర్షణుడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అని గానము చేసెను. సత్యలోకము నుండి ఈ మొత్తము సన్నివేశమును గమనించుచున్న హిరణ్యగర్భునితో సృష్టి ప్రళయములకు సాక్షీభూతుడగు మార్కండేయుడు ఇట్లు పలికెను. అంటే బ్రహ్మగారితో మార్కండేయుడు అంటూ ఉన్నాడండి, విధాత, ఈ విచిత్ర సన్నివేశమును గూర్చి నా మనమున ఏర్పడిన సందేహములను తీర్చగలవారు తమరొక్కరే. శివుని యొక్క ఆత్మయే విష్ణువనియు వారిరువురు అభిన్నులనియు తమరు సెలవిచ్చితిరి. అట్లయినచో వారు పరస్పరము పోరు సల్పుటలోని ఆంతర్యమేమి? అదేమిటయ్యా, sivudu Vishnu వాళ్ళిద్దరు పోట్లాడుకోవటం ఏమిటి అంటున్నాడండి. బ్రహ్మగారు చెబుతూ ఉన్నారు, బాణాసురుని తపస్సుకు మెచ్చి అతనిని నిరంతరము కాచుచుందునని తానిచ్చిన వరమును అనుసరించి ఆపత్సమయమున వానికి బాసటగా నిలుచుట అతనికి వరములను ప్రసాదించిన భవునకు తప్పనిసరి అయినది. sivudu వరం ఇచ్చాడు కదండి, అందువలన అతనికి అండగా ఉండటం తప్పనిసరి అయింది. అట్టి సందర్భమున తన ప్రతిరూపముతో అయినను యుద్ధము చేయుట సంగతమే. అప్పుడు మార్కండేయుడు అడుగుతూ ఉన్నాడు, శివకేశవులు ఒక్కరే అయినప్పుడు కేశవుని చేతిలో sivudu పరాజయమునందుటలో గల ఆంతర్యమేమి? ఇద్దరు ఒకటే అంటున్నారు కదయ్యా, మరి కేశవుని చేతిలో sivudu పరాజయం పొందటం ఏమిటి అంటున్నాడు. అంటే Vishnu చేతిలో sivudu పరాజయం పొందటం ఏంటి? ఇక్కడ Vishnu అంటే Krishna డే అండి, Krishna డే Vishnu, Vishnu వే Krishna డు కదా, అది అడుగుతూ ఉన్నాడండి. అప్పుడు బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు, బాణుడు ధర్మ వ్యతిరేకి, అదియే కాక ఇతడు హరిద్వేషి. ఇట్లు హరిద్వేషి అయినవాడు హరునకు మాత్రము భక్తుడెట్లు కాగలడు? ఇతడు హరిద్వేషండి అండి, అంటే విష్ణుద్వేషి. ఎవరు? ఈ బాణాసురుడు అనేటువంటి వాడు. మరి హరునకు మాత్రము భక్తుడు ఎట్లాగును అంటున్నాడు. Vishnu ని ద్వేషించేవాడు శివుడికి మటుకు భక్తుడు ఎట్లా అవుతాడండి? కాడు. కనుక బాణుడు శివుని గూర్చి తపస్సు చేసినది తన కోరికలను నెరవేర్చుకొనుటకే గాని సాత్వికమైన భక్తి భావముతో కాదు. శివుడి గురించి తపస్సు చేశాడు దేనికి? తన కోరికలు నెరవేర్చుకోవటానికి, అంతేగాని భక్తితో చేశాడా? కాదుగా. కనుక అతని ఉపాసన క్షుద్రము, తాంత్రికము. ఇట్టివాని పక్షమున నిలిచి పోరు సరుపవచ్చిన కారణమున రుద్రుడైనను ఓటమినందక తప్పలేదు. అట్లాంటి వాళ్ల పక్కన నిలిచి వాళ్ళ పార్టీలో చేరి పోరు సల్పటానికి వస్తే రుద్రుడికైనా కూడా ఓటమి తప్పదయ్యా అంటున్నారు. శ్రీహరియే ధర్మ సంస్థాపనార్థమై భూభార నిర్వాపణము గావించుట కొరకు శ్రీకృష్ణుడై అవతరించి ఉన్నందున విజయము అతనిని వరించినది. ఉషానిరుద్ధ ప్రద్యుమ్న బలభద్ర సమేతుడైన వాసుదేవుని ద్వారకకు చేర్చి వైనతేయుడు తన లోకమునకు వెడలిపోయెను. అద్భుతమైన విజయమును సాధించి భార్య సమేతుడగు మనుమని సురక్షితముగా స్వనివాసమునకు గొనివచ్చిన వాసుదేవుని ద్వారకావాసులెల్లరూ అభినందించిరి. ద్వారకా నగరము నూతనోత్సాహ సంభ్రమములతో ఉత్సవ పరంపరలో మునిగెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము నాలుగవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.